జై శ్రీరామ్. సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. ఈరోజు రేపు జరగబోయే శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవానికి అంజనాద్రి జై శ్రీరామ్ భక్త మండలి అందరూ కూడా ఇక్కడ చూస్తున్నాము. దాదాపు పదిహేను పదహారు కిలోల వరకు గోటితోటి ఒలిచిన తులం తలంబ్రాల్ని మన అంజనాద్రి క్షేత్రం స్వామివారికి సమర్పణ చేయడానికి వీరందరూ కూడా భక్తితో ఒక్కొక్క ఒక్కొక్క తలంబ్రాలు చూస్తే వాళ్ళ భక్తి అంతా కనబడుతోంది ఇక్కడ. నిజంగా అది చాలా అద్భుతమైన కార్యక్రమం. గత పది సంవత్సరాలుగా మన అంజనాద్రికి వీరు చేసే సేవ గణనీయం, చాలా అద్భుతమైన సేవ. ఈ సేవ ఎన్ని లక్షలు కోట్లు పెట్టినా దొరకంది. అటువంటిది స్వామివారి తలంబ్రాలు సమర్పించే కార్యక్రమాన్ని మనందరం ఇక్కడ భగత్ నగర్లోని శ్రీ బల్మూరి నరేందర్రావు గారు, అలాగే ఆ, మాధవి గారు, అలాగే భక్త బృందం అందరూ కూడా ఒక్క ఒక్కరు చేసే పని కాదు ఇది, అందరూ సమిష్టిగా చేసే పని. అందరూ చాలా చక్కగా భక్తిగా చేసిన పని. స్వామివారికి మన మనందరికీ కూడా వీరందరికీ కూడా స్వామివారు పరిపూర్ణ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మన- మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.